మరొక లీల, యశోదకి బుర్ర తిరిగిపోయింది ఒక్కసారిగా. బలరాముడు వచ్చాడు. అమ్మా తమ్ముడు మన్ను తింటున్నాడు, తమ్ముడు మన్ను తింటున్నాడు, నేను చూశాను అన్నాడు. చిన్నపిల్లలు మన్ను తింటే మరి అనారోగ్యం కదా చెప్పాడు. ఎవరో వేరే వాళ్ళు చెబితే ఆవిడ నమ్మేది కదా. బలరాముడు వచ్చి చెప్పాడు. వెంటనే కృష్ణుడిని పిలిచింది, చేత్తో కర్ర కూడా పట్టుకున్నాడు. మన్ను తింటున్నావు, మన్ను తింటున్నావు. లేదమ్మా, అన్నయ్యకేమో గోళీలు, చక్కెర గోళీలు, గోర్మిటీలు అన్నీ ఇచ్చేసి, చెగోడీలు ఇచ్చేసి వాళ్ళు లంచాలు ఇచ్చారు. అన్నయ్య ఏమో నీకు వచ్చి నా మీద నేరాలు చెబుతున్నాడు, నన్ను ఎలాగైనా నీ చేత కొట్టిద్దా, ఎందుకంటే నీకు నేనంటే ఎక్కువ ప్రేమ కదా అనేసాడు పాపం. నీకు నేనంటే ఎక్కువ ప్రేమ కదా, అందుకని వీళ్ళందరూ చూడలేకపోతున్నారు నువ్వు నా మీద చూపిస్తున్న ప్రేమను, నువ్వు నీ చేత నన్ను కొట్టించాలని అన్నయ్య ఇలా చెబుతున్నాడమ్మా. అన్నయ్య సహజంగా ఇలా చెప్పడు, వాళ్ళందరూ చెప్పమనేసరికి తప్పనిసరి చెప్పేస్తున్నాడు. ఇక్కడ నా అన్నగారు కూడా నాకు శత్రువు అయిపోయాడమ్మా అని బొంగమూతి పెడితే, అయితే నోరు తెరు, అయితే నోరు తెరు ఉంది. నోరు తెరిచాడు. కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో. ఆశ్చర్యపోయింది ఆ జగన్నిర్మాణ లీలకి. ఆ లోపల కనపడని ఏమిటి? అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూపా. కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదానను యశోదాదేవిగానో పరస్థలము పరస్థలము బాలకుడెంత వీ ఈతని ముఖస్థంపై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఆయన నోరు తెరిచేసరికి ఆవిడ ఆశ్చర్యపోయింది ఒక్కసారిగా. అందులో బాలకుడెంత ఈ ఇతని ముఖస్థంబై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువు? బ్రహ్మాండ భాండాలన్నీ ఇందులో కనపడుతున్నాయేమిటి? అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళాది అధోలోకాలు, భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనలోక తపోలోక సత్యలోకాది ఊర్ధ్వలోకాలు, ఇటువంటి బ్రహ్మాండాలన్నీ ఈ చిన్నపిల్లాడి నోట్లో కనపడుతున్నాయేమిటి? ఆశ్చర్యకరంగా. పరస్థలమా? నేను ఎక్కడైనా వేరే చోట ఉన్నానా? నేను యశోదని కాదా? ఏమిటి ఇదంతా? ఇదంతా ఇతని నోట్లో కనపడుతుంది. మా అబ్బాయి ఏడి, మా అబ్బాయి ఏడి అని ఎక్కడ చూసినా బ్రహ్మాండ భాండాలు కనపడుతున్నాయి కానీ బాలకృష్ణుడు కనపడట్లా. కాసేపు ఆవిడ అలా ఉండిపోయి హా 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 అని ఉండేలాగా కృష్ణుడు ఎలా అన్నాడు ఒకసారి. మాయా పెద్ద నాటగాడు, పెద్ద పెద్ద మాయగాడు, వైకుంఠంలో ఎన్ని మాయలు చేసి ఇక్కడికి వచ్చాడు, అందుకని ఆ అన్నాడు. అంటే ఏమిటి? అమ్మా ఆకలి అవుతోందమ్మా. అప్పుడే ఆకలి అయింది అప్పుడే ఈయనకి.
విశ్వరూపాన్ని చూపించాడు. ఆ అదృష్టం యశోదకి రెండు నిమిషాలు కూడా మిగలలేదమ్మా. కర్మ అంటే అదే. ఆ జ్ఞానంలో ఉండిపోవచ్చు కదా, ఆవిడ్ని ఉండనేయచ్చు కదా, తల్లి కదా, పెంచింది కదా, ఆవిడ పిల్లాడే అని ఆవిడ అనుకోవచ్చు. కానీ ఈయనకి తెలుసు కదా ఈయన ఎవరి పిల్లాడో. జైల్లో పెరగాల్సిన వాళ్ళని ఇంట్లో వెన్న పెట్టి పాలు పెరుగు వెన్న పెట్టి పెంచింది. కృతజ్ఞత ఉండాలా వద్దా? పోనీ ఆవిడ నా జ్ఞానంలో ఉండనయ్యాలా వద్దా? ఉండనయ్యాలా అమ్మా అన్నాడు. ఆవిడ అని మాయ మళ్ళీ మాయలో పడిపోయింది ఇక్కడ. కానీ ఆ దృశ్యాన్ని చూసినప్పుడు ఆవిడకి ఏమనిపించిందంటే, వ్యాసభారతం వ్యాసభాగవతంలో వ్యాసుడు చెబుతాడు ఆ మాట, నిజంగా ఆవిడ మనస్సులో ఏముంది అనేది. అహం మమాసౌపతి ఏష మే సుతో, అహం మమాసౌపతి ఏష మే సుతో వ్రజేశ్వరస్యాఖిల విత్తపాసతి, వ్రజేశ్వరస్య అఖిల విత్తపాసతి గోప్యశ్చ గోపాః సహ గోధనాశ్చ, గోప్యశ్చ గోపాః సహ గోధనాశ్చ, గోప్యశ్చ గోపాః సహ గోధనాశ్చ యన్మాయయేత్థం కుమతిః సమే గతిః, యన్మాయయేత్థం కుమతిః సమే గతిః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాతు అని ఒక్కసారి నమస్కారం చేసింది ఆ నోటికి. ఆవిడకి వెంటనే ఏమనిపించిందంటే, అందులో బ్రహ్మాండ భాండాలు కనపడడం, స్వర్గలోకం కనపడడం, పరలోకాలేవో కనపడడం ఉంటే మనం ఏమనుకుంటాం, అవి ఎక్కడవో ఇక్కడవి కనపడుతున్నాయి, సినిమా చూపించినట్టుగా చూపిస్తున్నారు అనుకుంటాం. అవి కనపడలేదుట. నా మగడు నేను గోవులు ఈ మందలు గోపజనులు ఈ బాలుని నెమ్మో మందున నుండుటగని, నా మగడు నేను గోవులు ఈ మందలు గోపజనులు ఈ బాలుని నెమ్మో మందుటగుని ఏ మరితిమిగాని మనకు ఈశుండితడే, ఏ మరితిమిగాని మనకు ఈశుండితడే. చూస్తున్న యశోద విడిగా ఉంది. దయచేసి ఆలోచించండి, విశిష్టమైన అద్వైత తత్వం ఇది. భాగవతం అంటేనే అద్వైతం. చూస్తున్న యశోద విడిగా ఉంది, చూడ్డం అనేది జరుగుతుంది, చూస్తున్న దృశ్యం ఎదురుగా ఉంది. శ్రీకృష్ణుడు తెరిచిన నోరు తెలిసిందిగా, ద్రష్ట దర్శనం దృశ్యం. గుళ్ళోకి వెళ్ళాం మనం, మనం వేరుగా ఉన్నాం ఇక్కడ. స్వామివారు గర్భగుడిలో ఉన్నారు, మనం ద్రష్ట చూస్తున్నాం, ఆయన ఎదురుగా ఉన్నాడు మనకి, అది దృశ్యం అక్కడ చూస్తున్నాం. మధ్యలో జరిగే ప్రక్రియను దర్శనం అంటారు. దర్శనం అంటే అర్థం అదేగా, దర్శనం అంటే చూడడం. దర్శనం జరుగుతోంది ఇక్కడ. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే, ఆవిడకి ఎందుకు ఆశ్చర్యం కలిగిందంటే, తాను అందులో కనపడింది, అర్థం కాదు. అర్థమైతే తన మొహం కనపడవచ్చు, తాను కనపడుతోంది, తను విడిగా ఉంది కదా, తాను కనపడుతోంది అంతేకాదు, వాళ్ళు ఆయన కనపడుతున్నాడు పక్కనే.
కుడివైపున ఎలం వైపున నిలబడి మాయలో కూడా వదలకుండా నందుడు కనపడ్డాడు. అహం నేనున్నానేమిటి, మమ అసౌ మమ పతికి, నా భర్త నందుడున్నాడేమిటి, ఇదేం ఆశ్చర్యం. ఏషమే సుతక, మరి మా అబ్బాయి కృష్ణుడు కనపడుతున్నాడు అందులో, మరి బయట కృష్ణుడు ఎవరు, లోపల కృష్ణుడు ఎవరు? అది పెద్ద మాయ. ఈయన నోట్లో కనపడుతున్న బ్రహ్మాండ భువనాలన్నీ ఏమిటి, నేనందులో కనపడుతున్నా, మా ఆయన కనపడుతున్నాడు. అంతేకాదు వ్రజేశ్వరస్య అఖిల విత్తపాసతి, ఈ నందరాజుకు సంబంధించిన సమస్త ఐశ్వర్యాలకి నవనిధులకి నేను మహారాణిని, ఆయన మహారాజు అయితే నేను మహారాణిని. ఇవన్నీ ఏమిటి? అంతేకాదు గోప్యశ్చ, ఈ గోపికలందరూ కనపడుతున్నారు, గోపాశ్చ గోపకులందరూ కనపడుతున్నారు, గోపికలు గోపకులు కనపడుతున్నారు, సఖ గోధనాశ్చ కోట్ల సంఖ్యలో ఉన్న నందమహారాజు గారి గోవులన్నీ కనపడుతున్నాయి. ఇవన్నీ ఇందులో ఉన్నాయేమిటి? ఇప్పుడు ఏం జరిగిందంటే ఆవిడకి అర్థమైన అద్భుత జ్ఞానం ఏమిటంటే, నేను మాయ, మా ఆయన అంతకంటే మాయ, వీడు నా ఈ పిల్లాడు నా కొడుకు అనుకోవడం అన్నిటినీ మించిన మాయ. ఈ గోవులు, ఈ గోపకులు, గోపికలు వీళ్ళందరికీ నేనేదో మహారాణిని అనుకోవడం పెద్ద మాయ. ఈ మాయలో మమ్మల్ని ముంచేసినటువంటి ఈ మాయలాడికి నమస్కారం అంది ఆవిడ. అది వ్యాసభారతం. ఇది మనం అందరం గ్రహించాలి. ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి ముద్దొచ్చినప్పుడే చంకెక్కమన్నారు. మహత్తరమైన జ్ఞానాన్ని నేను ఇక్కడే బోధిస్తాను, ఇప్పుడే బోధిస్తాను, మళ్ళీ ఇంతమంది దొరకద్దు. కొంతమందికి అర్థమైనా మంచిదే, కొంతమంది మార్చుకున్నా మంచిదే, జీవి వారి జీవితం బాగుంటుంది, లోకం బాగుంటుంది. అద్వైత జ్ఞానం అంటే ఇదే. యశోదకి వెంటనే ఒక క్షణంలో ఏమర్థమైందంటే, నేనంటూ ఒకత్తిని విడిగా ఉన్నానని, నాకు భర్త ఉన్నాడని, ఆయన పేరు నందుడని, నాకు కొడుకున్నాడని, ఆయన పేరేదో కృష్ణుడని, నాకు ఇక్కడేదో పెద్ద సంపదలున్నాయని, గోపకులు గోపికలు అందరూ మేము చెప్పినట్టు వింటారని, మేమే ఇక్కడ పెద్ద మహారాజుని, నేను మహారాణిని ఈ అనుకుంటున్నామే, ఇదంతా పెద్ద అజ్ఞానం. ఈ అజ్ఞానంలో మమ్మల్ని పడేసింది ఎవరంటే ఈ నోరు తెరిచిన పిల్లాడే, వీడికి నమస్కారం. అది భగవద్ దర్శనం వల్ల కలిగే ఫలం. అంతవరకు కొడుకుగానే చూసింది కాబట్టి ఏ జ్ఞానము కలగల. ఇప్పుడు కొడుకుని దేవుడుగా చూసింది, వెంటనే జ్ఞానం కలిగింది. మనం కూడా మన కుటుంబ సభ్యులందరూ దైవస్వరూపులే అని భావించి చూస్తే జ్ఞానం మాట ఎలా ఉన్నా తగాదాలు ఉండవు, సుఖంగా ఉంటుంది సంసారం, జ్ఞానము కలుగుతుంది. నీ భార్య భగవత్ స్వరూపం అనుకున్నాక కేకలు ఎలా వేస్తావయ్యా? నీ భర్త భగవత్ స్వరూపం అనుక దెబ్బలాట ఎలా ఆడతావమ్మా? నోరు మూసి కూర్చుంటావు. మనం అనుకో ఎటు నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలి, ఇద్దరి మాట కోర్టులో నెగ్గుతుంది. అక్కడ కూడా మనం లెగ్గం, లాయర్ గారు నెగ్గుతాడు, బోల్డు డబ్బులు కొట్టేసి. మనకు రెండు ఆకులు మిగులుతాయి ఇక్కడ విడాకులని, తర్వాత మళ్ళీ ఏడుపే, ఇద్దరు ఏడుపే.
ఇక మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటే అది అంతకంటే ఏడుపు, ఇది పెనం, అది పొయ్యి, మొత్తం కాలేము అక్కడ. ఇప్పుడు జరుగుతున్న భాగవతాలు ఇవే కదా. ఈ ఉద్యోగం వదిలి ఇంకో ఉద్యోగం, ఈ ఇల్లాలు వదిలి ఇంకో ఇల్లాలు. ఎవడు సుఖపడ్డాడండి? ఉద్యోగం మారిన వాడు సుఖపడలేదు, సంసారం విడి విడిపోయిన వాడు సుఖపడలా. అసలు ఇదే పెద్ద మాయ ఏంటంటే మళ్ళీ ఇంకో మాయలో పడతాం అనవసరం. ఈ మాయ వదిలిపోని పుట్ట ఉంది, పుట్టలో వేలెట్టాం పొరపాటుని, జాగ్రత్తగా. అది చీమల పుట్ట అయితే పర్వాలా, మరి చీమలు పెట్టిన పుట్టలో పాములకు ఇరవై అనేట్లు పాము కూడా ఉండొచ్చు అక్కడ. నువ్వు అక్కడ వేలు పెట్టింది జాగ్రత్తగా ఎక్కడా శబ్దం లేకుండా తీసుకోవాలి, కేకలేయకూడదు, ఎవరికి వాట్సాప్ పెట్టకూడదు, ఫోటో తీయకూడదు. ఈలోపు పాము పెద్ద వాట్సాప్ తీస్తుంది ఇక్కడ. నువ్వు పుట్టలో వేలెట్టడమే తప్పు, పెట్టావు పొరపాటుని, జాగ్రత్తగా ఇలా తీసుకుని వెళ్ళిపోవాలి పక్క. అంతేగా దానికి రెండో వేలు పెట్టి మూడో వేలు పెట్టి మొత్తం చెయ్యిట్టి కిలికామనుకో పాము బొస్సుమని బయటకు వస్తుంది. సంసారం కూడా అంతే. ఏదో చేసుకున్నాం పెళ్ళి, ఓ ఇద్దరు పిల్లల్ని కన్నా వాళ్ళిద్దరినీ గట్టును కూర్చోబెట్టేస్తే మన పని అయిపోయాయి. అదే రెండు వేలు బయటకు తీసుకోవడం అంటే. ఇంకా వాడు ఇంజనీర్ అవ్వాలి, వీడు డాక్టర్ అవ్వాలి, వాడు ఆస్ట్రేలియాలో ఉండాలి, వీడు అమెరికాలో ఉండాలి, నేను పోయినా సరే ఇద్దరూ రావద్దు. ఇప్పుడు అదే నాకు వాళ్ళ అభివృద్ధే ముఖ్యం. దేనికి అభివృద్ధి? ఏం అభివృద్ధి? ఆయుర్దాయాలు లేని అభివృద్ధి, ఆరోగ్యాలు లేనిది ఒక అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏమిటండి? డబ్బులు పెరిగితే అభివృద్ధి అండి. ఎవరి ఆరోగ్యాలు బాగున్నాయండి, ఎవరి ఆయుర్దాయాల గ్యారంటీ ఉందండి ఇక్కడ. ఏమిటండి అభివృద్ధి ఇక్కడ? నెలకు మూడు లక్షలు సంపాదించాం, ఆరు లక్షలు సంపాదించాం, నాకు అనవసరం నాయన, నువ్వు మూడు లక్షలు నెలకు తీసుకో, నువ్వు పడుకోగానే మూడు నిమిషాలు నిద్ర పడితే నీ మూడు లక్షలు సార్థకమైనట్టు లెక్క. నీకు నిద్ర పట్టట్లా, ఎందుకంటే మూడు లక్షలు నీ జీతం అయితే నెలకి రెండు లక్షల యాభై వేలు ఈఎంఐలు ఉన్నాయి, ఇంకెలా పడుతుంది నిద్ర? ఒకటో తారీఖు వస్తే అవన్నీ పీడకలల్లా గుర్తొస్తున్నాయి ఇక్కడ. ఎందుకంటే నెలకి ఇరవై వేలే సంపాదించి ఈఎంఐల గొడవ లేకుండా వాడు సంసారం ఏదో వాడిని నెట్టేసుకుని పదివేలు పెళ్ళానికి బారేసి ఇంకో ఐదు వేలు వీడు సొంతంగా ఖర్చు పెట్టేసుకుని ఇంకో ఐదు వేలు ఏదో రకంగా చేసుకుని ఆటోకి అద్దె కట్టేసుకుని ఆటో డ్రైవర్ మనకంటే సుఖంగా ఉన్నాడు. ఇవాళ ఐదు వందల కోట్లు సంపాదించిన వాడికంటే ఆటో డ్రైవర్ నయం. వాడికి నిద్ర పట్టట్లేదు. తిన్నాన్నం అరగనప్పుడు, పడుకోగానే నిద్ర పట్టినప్పుడు నీ వందల కోట్లు దేనికి ఇక్కడ? ఇదే కృష్ణావతారం నుంచి, కృష్ణలీల నుంచి మనం నేర్చుకోవాలి. ఆ మాయలో పడ్డాం. ఎన్మాయయా యుద్ధం కుమతికి సమేగతి. ఈ మత ఈ దుర్భ్రమ, కుమతికి అంటే దుర్భ్రమ. ఇదంతా నేనని, నాదని, నా భర్తని, నా పిల్లలని, నేనేదో మహారాణినని, ఈ వైభవం అంతా నాదేనని, నా బంధుమిత్రుల్లో ఎవరికీ ఇలాంటిది లేదని, ఇదంతా ఉంది. మమ్మల్ని మాయలో పడేసింది ఎవరో సమే గతి, ఆ శ్రీమన్నారాయణుడే నాకు గతి అనుకుంది. వెంటనే ఆవిడ అమ్మా అన్నాడు, అంటే మళ్ళీ మాయలో పడిపోయింది. అదేమిటి ఇంతవరకు చూశాం, ఇప్పుడు మళ్ళీ ఆకలి అంటున్నాడు అనగానే ఆవిడ వెంటనే తల్లి ప్రేమ కమ్మేసింది. ఎందుకు కృష్ణుడు అలా చేశాడు? ఆవిడకి జ్ఞానం ఇవ్వచ్చుగా, ఇవ్వడు. ఎందుకని? ఈవిడ ఈయన దేవుడు అని ఆవిడ పూర్తిగా నమ్మింది అనుకోండి, ఇంకా అన్నం పెట్టదమ్మా, నెత్తి మీద కొబ్బరికాయ కొడుతుంది. అందుకని దైవస్వరూపులైన మహానుభావులున్నా వాళ్ళ విషయం వాళ్ళు ఎందుకు బయట పెట్టుకోరు బ్రహ్మజ్ఞానులైన వాళ్ళు కూడా అంటే, మనకి బ్రహ్మజ్ఞానులు దైవస్వరూపుల యొక్క నిజమైన అవసరాలు మనకి తెలియవు. మనం అనుకున్నవే వాళ్ళ అవసరాలు అనుకుంటాం మనం. అంటే కొబ్బరికాయ కొట్టేస్తారు వెంటనే. పైగా కృష్ణుడు ఆకలేసి అన్నం అడిగినా దేవుడికి ఆకలేమిట్రా, ఏం పెడతా ఉంటాడు, ఏం పెట్టకపోతే ఏమైపోతాడు ఆయన? అందుకని వెంటనే మాయలో పడేసాడు. పైగా అవతారం ఎత్తింది ఎందుకు, ఇంకా ఎన్ని జరగాలి, ఇది ఇంకా ఇరవై రీళ్ళ సినిమాలో ఇది రెండో రీల్, ఇది ఇంకా పద్దెనిమిది రీళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇంకా భారత యుద్ధం జరగాలి, భాగవతం జరగాలి, గోపికలు ఎన్ని గొడవలు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ ఉండగా ఇప్పుడే ఆవిడకి జ్ఞానం వచ్చేసింది అనుకోండి, ఇంకా పాలేవదో పెంచదో. అందుకని మాయలో పడేశాడు వెంటనే. అలాగే ఆయన నాలుగైదేళ్ల పాటు మహత్తరమైన లీలలు సాగించాడు. కృష్ణ లీలల్లో విశేషం ఏమిటంటే, ఆ లీల ఇప్పుడు ఎవరన్నా చేస్తే మూడు రోజుల్లో పట్టుకెళ్ళి జైల్లో బారేస్తారు. అన్నీ అటువంటివి వినండి. బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట, ఈయన లీలలు, ఈయన అల్లరి, ఈయన గొడవ తట్టుకోలేక పది మంది గోపికలు పనిగట్టుకుని వచ్చి యశోద కాస్త ఖాళీగా ఉన్న సందర్భం చూసుకుని మొత్తం గొడవ పెట్టేశారు. మీ అబ్బాయి ఏం చేస్తున్నాడో చెబుతాం, మేము అసలు ఇక్కడ ఉండాలా వెళ్ళిపోవాలా చెప్పు, మేము వలస కూలీలాగే వెళ్ళిపోతాం ఎక్కడికో, మేము బతకలేకపోతున్నాం మీ అబ్బాయి. అదేమిటి చిన్నపిల్లాడు ఇంకా మూడు ఏళ్ళు కూడా లేవు, మిమ్మల్ని ఏం చేశాడమ్మాడు. ఏవో చిన్నపిల్లల పనులు ఇవన్నీ, ఇవన్నీ చిన్నపిల్లల పనుల్లో ఉన్నాయి, నీకు ఏం పనులు చేశాడు కూడా. బాలురకు పాలు లేవని బాలెంతలు మొరలు పెట్ట పక పకనగి ఈ బాలుండాలము చేయుచు ఆలను క్రేపులకు విడిచెనంభోజక్షి, ఆలకు క్రేపులను విడిచెనంభోజాక్షి అని ఒక నేరం చెప్పారు. ఆడంజని మీగడ పెరుగోడకని సుతుడు త్రావి ఒక ఇంచుక తా కోడలి మూతింజరిమిన కోడలు మృచ్చనుచు అత్త కొట్టెల తాంగి అని ఇంకోటి చెప్పారు. అవునా అవునా అంటూ అదేమిటి ఇంకా పెద్దదుంది. కొడుకులు లేరని ఒక సతి కడు వగవగ, కొడుకులు లేరని ఒక సతి కడు వగవగ నన్ను మగనిగా గైకొని నన్ను కొడుకులు కల్గెదరని పైబడినాడు. కొడుకులు లేరని ఒక సతి కడు వగవగ నన్ను మగనిగా గైకొని నన్ను కొడుకులు గల్గెదరని పైబడినాడు. ఇది వినుము శిశువు పనులే తల్లి, ఇలాంటివన్నీ చెప్పింది. చివరిగా ఏమన్నారంటే, ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మ, ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మ, పోయదమెక్కడికైనను పోయదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజులవాణి.
పోతన గారు అద్భుతమైనటువంటి పద్యాలు రాస్తాడు ఇక్కడ. అందులో ఉండే లీలా రహస్యం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడివి లీలలు. లీల అనే శబ్దం మన హిందూ దేవతలలో కృష్ణుడికే వాడతారు. రామలీల, శివలీల, వెంకటేశ్వర లీల అనేవి తర్వాత వచ్చే కానీ వాడరు, అవి లీలలు కావు. రాముడు లీలలు చెయ్యడు, ఆయన ఏం చేసినా స్పష్టంగా ఉంటుంది. రాముడి జీవితం తెరిచిన పుస్తకం, కృష్ణుడి జీవితం ఆయనకి తప్పితే ఇంకెవడికీ అర్థం కాని పుస్తకం అది. అంత తేడా ఉంది. బ్రహ్మదేవుడు కూడా అర్థం కాదు, అర్థం కాకే కిందికి దిగొచ్చి ఈయనకి పరీక్ష కూడా పెట్టాడు. రాముడి జీవితం తెరిచిన పుస్తకం. రామాయణంలో మీకు సందేహం వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉండదు. రాముడు ప్రతిదీ చెప్పే చేస్తాడు, లీలలు మాయలు ఏమీ తెలియవు ఆయనకి, అంతా పక్కా. కృష్ణుడు యోగి, ఆయన ఏది చెప్పడు, చేస్తాడు. పని అయిపోయాక మన ఊహలను బట్టి మనకు అర్థమవుతుంది. ఒక పరిపాలకుడైనటువంటి రాజు రాముడు గమనించండి, ఒక మహాయోగి కృష్ణుడు, తేడా అది. మహాయోగి మనస్తత్వాలు వేరు, పరిపాలకుల మనస్తత్వాలు వేరు. పాలకుడైన వాడు ఎప్పుడు పారదర్శకంగా పాలన చెయ్యాలి, అంటే స్పష్టంగా ఉండాలి, ప్రతిదీ ప్రజలకి చెప్పాలి, చెయ్యాలి, మాయలు చేయకూడదు. అందుకే రాముడు మాయ చేయడు, రామలీల అనే మాట ఉండదు. రాముడు చేసినవన్నీ అవి సత్కర్మలు అంతే. అంచేత లీల కర్మ ఈ రెండింటికి తేడా ఏమిటి? కర్మ వేరు, లీల వేరు. మనం చేసేదాన్ని కర్మ అంటారు, దేవుడు చేస్తే లీల అంటారు. తేడా ఏమిటి అంటే ఆనందం కోసం చేసేది కర్మ, ఆనందంగా ఉండి చేసేది లీల. తేడా అది. నువ్వు ఏదైనా పని చేస్తే ఆనందం ఎందుకు చేశావని అడిగితే మన దగ్గర సమాధానం ఉండకూడదు, అప్పుడు లీల. ఈ పని ఎందుకు చేశావంటే చేయాలనిపించింది చేశాను, నాకేం ప్రయోజనం లేదు ఇందులో, అది లీల. అంటే లోకం కోసం చేస్తాం అంతే. దీనివల్ల నాకు అది వస్తుంది, తర్వాత అది వస్తుంది, ఇది వస్తుంది, తర్వాత జ్వరం వస్తుంది, వాంతులు వస్తాయి. నువ్వేదో లక్ష్యం పెట్టుకుని ఆశించి చేసావంటే కర్మ, దాని ఫలితం కూడా అనుభవించాలి, అదే కర్మఫలం అంటారు. మంచి చెడ్డ రెండు, కర్మ అనగానే చెడ్డ అనుకోకండి, మంచి కూడా. నువ్వు రెండు అనుభవించాల్సిందే, వేరే దారి లేదు. ఏమీ ఆశించకుండా లోకం కోసం చేశామనుకోండి, అది లీల అమ్మ, భగవంతుడు అనుగ్రహిస్తాడు ఖచ్చితంగా. మనకేం అక్కర్లేదు అందులో, మనకేం అక్కర్లేదు. అది కృష్ణుడు చేసిన పని, ఆయనకేమీ అక్కర్లేదు. ఏం చేసినా లోకం కోసమే చేశాడు. మహాభారత యుద్ధం కోసం సంధి ప్రయత్నం చేసినా అంతే, యుద్ధం చేయించినా అంతే, అన్నీ లోకం కోసమే చేశాడు, ఆయనకేమీ అవసరం లేదు. రాముడిని ఎందుకోసం యుద్ధం చేశావు అంటే భార్య కోసం స్పష్టంగా చెప్పాడు ఆయన. కృష్ణుడిని ఎందుకోసం యుద్ధం చేయించావంటే వాళ్ళని అడుగు, నాకేం తెలియదు అన్నాడు ఆయన. వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు, నన్ను సారథిగా ఉండమన్నారు, ఉన్నారు, నాకేం లేదు అందులో. ఎందుకంటే ధర్మరాజు మళ్ళీ రాజయ్యాక ముప్పై ఆరు సంవత్సరాలు పరిపాలించినా సరే ఈయనకి క్యాబినెట్ మినిస్టర్ కాదు, స్టేట్ మినిస్టర్ కాదు, కనీసం కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇవ్వలేదు, ఏది ఇవ్వాల కృష్ణుడు. మరి ఎందుకు చేసినట్టు ఈ పని? ఇవాళ రాజకీయాల్లో చిన్న పని చేసినా సరే ఏదో ఆశిస్తారు కదా, ఆయన ఏం ఆశించలేదే. అందుకే కృష్ణ లీల. ఇందులో ఈయన చేసింది ఏమిటంటే, బాలురకు పాలు లేవని బాలెంతలు మొరలు పెట్ట పక పకనగి ఈ బాలుండా నీ బాలుండాలము చేయుచు ఆలకు క్రేపులను విడిచెనంభోజాక్షి.
పాల వ్యాపారాలు చేసేవాళ్ళందరూ సాధారణంగా ఒక పని చేస్తారు. దూడని దగ్గరికి చేరనివ్వకపోతే పాలు చేపదు. మన కోసం చేస్తుంది ఏంటంటే ఆవు పాలు ఇవ్వడానికి, మన కోసం, మన మీద దానికి ఏమిటి ప్రేమ, దాని పిల్లల మీద దానికి ప్రేమ, మన పిల్లల మీద మనకి ప్రేమ లేదా, అలాగే దాని పిల్లల మీద దానికి. అందుకని దూడను చూపిస్తారు ముందు దగ్గరికి తీసుకెళ్ళి. ఆ దూడను చూడగానే మాతృభావంతో చేపుతుంది. మనం తెలివైన వాళ్ళం ఏం చేస్తాం, దూడను రెండు గుక్కలు తాగనిచ్చి దాన్ని పక్కకి లాగేసి పిండేస్తాడు మొత్తం. ఇప్పుడైతే ఇంకా ఘోరంగా అది ఎక్కువ పాలివ్వడం కోసం బలవంతంగా ఇంజక్షన్లు చేస్తున్నారు. ఆ బలవంతంగా చేసిన ఇంజక్షన్ల పాలు తాగడం వల్ల ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో తెలుసా? ఆడపిల్లలు ఉన్నవాళ్ళు జాగ్రత్త పడండి అమ్మా, చాలా తొందరగా రజస్వలవుతున్నారు, చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది ఈ పాలు తాగడం వల్ల. నాకు అమెరికాలో ఉండే వైద్యులు చెప్పారు, మీకు చెబితే పది మందికి తెలుస్తుంది చెప్పండి, చాలా మోసపోతున్నారని. పద్నాలుగేళ్లకో పదిహేను ఏళ్లకో రజస్సులు అవ్వాల్సిన వాళ్ళు ఎనిమిదేళ్లకి తొమ్మిదేళ్లకి పదేళ్లకి అవుతున్నారండి. పాలలో మార్పు, ఆహార విహారాల్లో మార్పులే ఈ పని చేయిస్తాయి. ఇక నేను అతి ప్రమాదాన్ని చెప్పాను, మిగిలిన ప్రమాదాలు ఏమిటో మీరు ఊహించుకోండి. ఇదంతా వ్యాపారం. పాలతో వ్యాపారం చేయొద్దు. మీరు తాగితే తాగండి, లేకపోతే ఎవరికైనా ఇచ్చేయండి. ఇది కృష్ణుని సిద్ధాంతం. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అమ్మడాన్ని దోషంగా భారతంలో కూడా చెప్పారు. ఉన్నవాళ్ళు ఏం చేయాలి? మీరు తాగండి తాగండి, మిగిలిన ఎవరికైనా ఇచ్చేయండి. ఎంతసేపు వ్యాపారం, వ్యాపారం వచ్చాక ఏమైందో చూడండి, ప్రతిదీ నిలవబెట్టడం. ఈ నిలవబెట్టిన సరుకులు ఇక్కడ హైదరాబాదులో కాదండి, అమెరికాకు కూడా పంపిస్తారు విమానాల్లో పెట్టి. దానికోసం తయారు చేస్తున్నాం ఇక్కడ. చేపల మాంసం, రొయ్యల మాంసం ఇక్కడ వినియోగం అయ్యేది తక్కువ, ఇతర దేశాల్లో వినియోగం అయ్యేది ఎక్కువ. ఎంత వ్యాపారం జరుగుతుందో అందరికీ తెలుసు. అపారంగా తాబేళ్లని, అనేక రకాల సముద్ర జంతువుల్ని చంపేసి, బలవంతంగా చంపేసి వాటి అవయవాలన్నీ ఎగుమతి చేస్తున్నాం. రక్తమాంసాలు కూడా ఎగుమతి చేస్తున్నాం. ప్రకృతి మొత్తం మన శపిస్తోంది, గమనించాలి. ప్రతి జంతువు మన శపిస్తోంది. అందుకే అకాల వర్షాలు, విపరీతమైన ఎండ, విపరీతమైన చలి, మనుషుల్ని జీవరాశి మొత్తం శపిస్తోంది. ఆ జీవరాశి శపించకుండా ఉండాలంటే కృష్ణుడు చేసిన లీల అర్థం చేసుకోవాలి. బాలురకు పాలు లేవని బాలెంతలు మొరలు పెట్ట. వాళ్ళ పిల్లలకి పాలు లేవని బాలెంతరాళ్ళు పిల్లల్ని కన్నవాళ్ళు అనుకుంటూ ఉంటే వాళ్ళు పాపం పాలు ఇవ్వలేని స్థితిలో ఉన్నారు. ఆవు పాలు కావాలి, మంచిదే. కానీ నీ పిల్లాడు నీకెంతో, ఆవుకి ఆవు దూడ కూడా అంతే కదా. అది భగవంతుడు సిద్ధాంతం. ఇప్పుడు ఏది సిద్ధాంతం సరైందో మీరే ఆలోచించండి. మనమేనా ఎంతసేపు అవి కాదా మరి? అంచేత మనం ఏం చేయాలి? పాలు తాగాలంటే వాటి దూడల్ని పూర్తిగా తాగనిచ్చి, ఇంకా కడుపు నిండిపోయి ఆ దూడ బయటకు వచ్చి అటు ఇటు చూస్తుంటే నువ్వు కట్టేక్కర్లేదు, అదే వచ్చేస్తుంది పక్కకి. తల్లి ఒళ్ళో కూర్చుని పాలు తాగే పిల్లాడు కూడా ఎంతవరకు తాగుతాడమ్మా? కడుపు నిండే వరకు తాగుతాడు. కడుపు నిండాక ఏం చేస్తాడు? తల్లిని పట్టుకుని జుట్టు పీకుతూ ఉంటాడు. ఇంకా మానేయమని అర్థం అయిపోయింది, కడుపు నిండింది వాడికి. లేకపోతే ఓ కేక వేస్తాడు, అటు ఇటు చూస్తాడు. అప్పుడు ఏమనుకుంటుంది? పాలు తాగేసాడు ఏమిటో, నేను ఇక్కడ టీవీ సీరియల్లో పడి మర్చిపోయా అనుకుంటుంది ఈవిడ. ఈవిడకి అదొకటి ఉంది కదా.
అని అప్పుడు మానేస్తుంది ఇప్పుడు. అంతే కదా మరి, మా అయిపో కడుపు నిండితే ఆయన కూడా తాగడం మానేస్తారు కదా దూడైనా. అంచేత పాల వ్యాపారస్తులందరూ ధర్మంగా చేయాలంటే ఆవు దూడలు కడుపు నిండా తాగాలి, ఆ మిగిలిన పాలే అమ్ముకోవచ్చు కావాలంటే. అందుకు వ్యాపారం చేయాలని ఇంకా ఎక్కువ ఆవుల్ని పోషించాలి కానీ కొద్ది ఆవుల నుంచే విపరీతంగా పిండేద్దామనే ధోరణి పనికిరాదు. దానికి భగవంతుడు వ్యతిరేకం. అందుకే ఏం చేశారంటే ఈయన నాలుగేళ్ల వయస్సులోనే అందరిళ్లలోకి గోడలు దూకి వెళ్ళిపోయి అక్కడ కట్టేసిన దూడల కట్లు విప్పేసి వాటి వాటి ఆవుల దగ్గరికి వదిలేశాడు. మీ అమ్మల పాలు మీరు తాగండి, మీ అమ్మల పాలు మీరు తాగండి, మా అమ్మ పాలు మేము తాగట్లేదా అన్నాడు. ఇప్పుడు ఇది భగవంతుడు చేసిన సంస్కారమా దుశ్చర్య మీరే ఆలోచించండి. కానీ వాళ్ళకి అది ఫిర్యాదుగానే ఉంటుంది. మీ పిల్లలకు పాలు ముఖ్యమా, ఆవు దూడకు పాలు ఉండాల్సిన పనే లేదా? ఆలకు క్రేపులను విడిచాను అంభోజాక్షి.